అండ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరికొద్ది సేపట్లో నాంపల్లి కోర్టు ముందుకు రాబోతున్నాడు ఐ బొమ్మ ఓనర్ ఇమ్మడి రవి. అరెస్ట్ తర్వాత ఇప్పటికే పోలీసుల చేతిలో కీలక సమాచారం చిక్కింది. ఇమ్మడి రవి విశాఖకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. కూకట్పల్లిలో ఒక అపార్ట్మెంట్ నిండా, అది రవి అపార్ట్మెంట్. అక్కడ కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లే కనిపించాయి. రవి వాడిన సర్వర్లను కూడా గుర్తించారు పోలీసులు. ఐబొమ్మ పేరుతో వేలల్లో సినిమా పైరసీలు చేశాడు రవి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐబొమ్మ వెబ్సైట్ నిర్వహిస్తున్నాడు రవి. రవి వల్ల ఇండస్ట్రీకి వందల కోట్ల నష్టం వాటిల్లింది. ఆరేళ్ల కాలంలో వేలాది పైరసీ సినిమాల్ని అప్లోడ్ చేసిన రవి ఇప్పటికీ ఈ కేసులో ఐదుగురు కీలక నిందితుల్ని అరెస్ట్ చేశారు. అయితే తనను పట్టుకోలేరు, దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకే సవాలు విసిరాడు రవి. ఎట్టకేలకి ఇవాళ అరెస్ట్ అయ్యాడు. రవి ఏజెంట్ల నెట్వర్క్తో పాటు హ్యాండ్లర్ల నెట్వర్క్ పైన కూడా పోలీసుల దగ్గర సమాచారం ఉంది. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత ఫోన్ లైన్లో ఉన్నారు. ప్రణీత, రవిని ఎలా పట్టుకోగలిగారు పోలీసులు? అండ్ రవి ఒక్కడేనా ఇంత పెద్ద నెట్వర్క్ కనుక ఉన్నది, ఇంకా ఉన్నారా?
అయితే రవితో పాటు మరొక అరవై ఐదు సంబంధించినటువంటి మైనర్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెబ్సైట్స్ కి సంబంధించినటువంటి అందరినీ కూడా అక్యూజ్డ్ గా చేర్చారు. సో వారి కోసం కూడా సైబర్ క్రైమ్ పోలీసులు గాలిస్తున్నారు. అయితే ఈ మొత్తం ఈ ఎంటైర్ ఐబొమ్మను అంతా కూడా నడిపించడంతో పాటు మిగిలినటువంటి కింది వెబ్సైట్స్ కి ఫండ్స్ ఆర్గనైజింగ్ అంతా కూడా ఇమ్మడి రవినే చేస్తున్నట్లు పోలీసుల విచారణలో బయటపడింది. అయితే వైజాగ్ కి చెందినటువంటి రవి గత సిక్స్ ఇయర్స్ నుండి ఈ తరహాలో ఐబొమ్మ వెబ్సైట్ ని అతడు రన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. రిలీజ్ అయినటువంటి సినిమాలతో పాటు ఓటీటీ కంటెంట్ లో ఉన్నటువంటి మూవీస్ అన్నింటినీ కూడా డౌన్లోడ్ చేసి ఇందులో అప్లోడ్ చేసి దాంట్లో చూసేటువంటి యూజర్స్ కి మొత్తం ఒక ఫ్రీ కంటెంట్ ని అతడు ఇస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. దీని ద్వారా ఇండస్ట్రీకి గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే ఐ ఐబొమ్మ అనేటువంటి వెబ్సైట్ ద్వారా దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది అంటూ కూడా ఫిలిం ఛాంబర్ కి సంబంధించినటువంటి యాంటీ పైరసీ సెల్ వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు గత ఫోర్ మంత్స్ నుండి కూడా ఇతన్ని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇతనితో పాటు ఇతని వెనకలో ఉన్నటువంటి టీమ్ మెంబర్స్ అందరినీ కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేశారు. ప్రజెంట్ రిమైనింగ్ అక్యూజ్డ్ ని కూడా పట్టుకుంటామంటూ పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ ఐబొమ్మ వెబ్సైట్ తో పాటు దీని కింద ఉన్నటువంటి అరవై ఐదు వెబ్సైట్స్, ఇవన్నీ వెబ్సైట్స్ కి సంబంధించినటువంటి మెయిన్ సర్వర్ ఒకటే ఉంది. సో క్లౌడ్ ఫేర్ అనేటువంటి సర్వర్ ద్వారానే మొత్తం ఈ వెబ్సైట్స్ అన్ని కూడా రన్ అవుతున్నాయి. సో ఈ క్లౌడ్ ఫేర్ అంతా కూడా విదేశాల నుండి నడిపిస్తున్నట్టు ఇప్పటికే పోలీసులు ఐడెంటిఫై చేశారు.
ఓకే
సో ఈ క్లౌడ్ ఫేర్ ని టచ్ చేస్తేనే ఈ మొత్తం ఎంటైర్ పైరసీ అనేటువంటిది ఆగుతుందంటూ సినిమా ఇండస్ట్రీ పెద్దలు చెప్తున్నటువంటి వర్షన్. సో మొత్తం ఈ పైరసీకి సంబంధించి అండ్ ఐబొమ్మ కీలక వ్యక్తుల అరెస్ట్కి సంబంధించి సోమవారం రోజు Hyderabad police commissioner Sajjanar press meet ఏర్పాటు చేసి మరిన్ని వివరాలు కూడా వెల్లడించనున్నారు.
Ready Praneetha, అదే ఇక ప్రస్తుతం ఇమ్మడి రవి పోలీసుల అదుపులో ఉన్నారు. మరి ఇంత పెద్ద నెట్వర్క్, అసలు వందల కోట్ల నష్టం వాటిలో చేసిన ఈ నెట్వర్క్ వెనక రవి ఒక్కడే ఉన్నారా, లేకపోతే ఇంకెంతమంది ఉన్నారు? ఇంతకీ పోలీసుల చేతిలో ఉన్న కీలక సమాచారం ఏంటి? ఐబొమ్మ ఇన్నేళ్ళు ఎలా నడిచింది? ఈ డీటెయిల్స్ అన్ని five o'clock bulletin five at ఫైవ్లో చూద్దాం. Don't miss it.